మొక్కలను పెంచేందుకు అనేక మంది ఇష్టపడుతుంటారు. మరికొంతమంది మొక్కలను పెంచడం హాబీగా భావిస్తుంటారు. ప్రస్తుతం నర్సరీలో అనేక రకాల మొక్కలు లభిస్తున్నాయి. పూలు, పండ్లు, కూరగాయల మొక్కలతో పాటు గార్డెనింగ్కు సంబంధించిన అన్ని రకాల మొక్కలు అందుబాటులో ఉంటున్నాయి. వరంగల్ నగరంలోని హంటర్ రోడ్ ప్రాంతంలో ఉన్నటువంటి నవభారత్ నర్సరీలో అనేక రకాల మొక్కలు ఉన్నాయి. తమ నర్సరీలో ఖరీదైన మొక్కలు కూడా లభిస్తాయని నిర్వాహకులు తెలిపారు. ఫైకస్ ప్లాంట్ మల్టీహెడ్ వెరైటీ, ఇవి ఖరీదైన మొక్కలు. ఇవి తలల మాదిరిగా గుండ్రంగా బాల్ షేప్లా హైట్ పెరుగుతాయి.
షాప్ పేరు వచ్చేసి నవభారత్ నర్సరీ. మా షాప్లో ఉన్న టాప్ మోస్ట్ costly plant ఏంటిది ఇది ficus plants, multi head variety. ఇది చాలా బాగా పెరగడం జరుగుతుంది. రౌండ్గా, బాల్ షేప్గా, హెడ్ హెడ్ వైజ్గా ఒకటి, రెండు, మూడు, నాలుగు ఇట్లా మల్టీ హెడ్, పది తలలు లేకపోతే పన్నెండు తలలతోని మల్టీ హెడ్ ఉండడం జరుగుతుంది. ఇది ఒక twenty five thousand worth plant. ఇది చాలా costly plant, మంచి వెరైటీ. ఇండోర్ లోపల కూడా ఆక్సిజన్ ఇచ్చే ప్లాంట్ వెరైటీలలో ఇది నెంబర్ వన్గా ఉంటుంది. లోపల ఆక్సిజన్ ఇవ్వడం జరిగితే బయట కూడా మనం ప్లాంటేషన్ చేసుకోవచ్చు. బాగా ప్లా బాగా కూడా మనకి ఆక్సిజన్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
ఇండోర్ లోపల ఆక్సిజన్ అందజేసే మొక్కలలో ఇది మొదటి స్థానంలో ఉంటుంది. ఈ మొక్క సుమారుగా పన్నెండు పదమూడు ఫీట్ల ఎత్తున పెరుగుతుంది. దీనిని మనం కుండీలో పెంచుకోవచ్చు. కుండీ సైజ్ ఆధారంగా మొక్కకు ఎదుగుదల ఉంటుంది. ఈ మొక్క ఆక్సిజన్ అందించడంతో పాటు చూడడానికి అద్భుతంగా కనిపిస్తుంది. ఈ మొక్కలకు వాటి సైజ్ ఆధారంగా ధర ఉంటుంది. ప్రస్తుతం నర్సరీలో ఉన్న ఈ మొక్కకు ఇరవై ఐదు వేలుగా ఉన్నట్లు తెలిపారు. వీటిపై డిస్కౌంట్ కూడా అందజేస్తున్నామని, గతంలో ఓ వ్యక్తి ఎత్తైన భారీ వేర్లతో కూడిన మల్టీహెడ్ వెరైటీ ప్లాంట్ను లక్ష రూపాయలకు కొనుగోలు చేశారని తెలిపారు.
హైట్ వచ్చేసేసేసి ఒక ట్వెల్వ్ ఫీట్, థర్టీన్ ఫీట్ వరకు కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. గ్రోత్ మనకి లార్జ్ సైజ్ పాట్ వెరైటీ కావాలంటే లార్జ్ సైజ్ ప్లాంట్, లేదంటే స్మాల్ సైజ్ ప్లాంట్ వెరైటీస్ కావాలంటే ప్లాంట్ స్మాల్ సైజ్ కూడా దొరకడం జరుగుతుంది. అయితే మన గ్రోత్ అంతా కూడా బోన్సాయి టెక్నిక్ ద్వారా కనుక చేసుకుంటే ఇంటి లోపల చాలా బాగా మెయింటైన్ చేసుకోవచ్చు. బోన్సాయి టెక్నిక్గా చేసుకోవాలి. కింద రూట్స్ని ప్రూనింగ్ చేసుకుంటూ పైన కొమ్మల్ని కూడా ప్రూనింగ్ చేసుకుంటే అందంగా కనబడతా కనబడుతూ ఉంటుంది. అదే మీరు అవుట్డోర్లో మెయింటైన్ చేసుకునేటట్లయితే కొంచెం మీరు ఎత్తు కూడా పంపించుకోవచ్చు, హైట్ కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. అవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మేజర్గా organic fertilizers, cocopeat, vermi compost, neem cake ఇట్లాంటివి మనం ఆ రూట్స్ దగ్గర కదిలిచ్చేసేసి మనం వేయడం జరుగుతూ ఉంటుంది. రూట్స్ తొందరగా అబ్జర్వ్ చేసుకుంటాయి. బయట కూడా ఏరియల్ రూట్స్ కూడా కనబడుతూ ఉంటాయి కాబట్టి వాటర్ కూడా బయట మాయిశ్చర్, గాలిలో ఉన్న తేమను కూడా పీల్చుకొని ఇవి పెరిగే ఛాన్సెస్ బాగుంటాయి. ఇవి షో ప్లాంట్స్ అండ్ ఇండోర్లో కూడా మంచి ఆక్సిజన్ ఇచ్చే ప్లాంట్స్లలో కూడా ఇది మెయింటైన్ చేసుకోవచ్చు.
లైఫ్ స్పాన్ వచ్చేసేసి మనకి ఎయిట్ ఇయర్స్, నైంటీ ఇయర్స్ ఇట్లాంటివి. ఇవి ఏంటిదంటే మర్రి జాతి స్పీసీస్ సంబంధించిన వెరైటీ కాబట్టి మనకి ఎక్కువ సంవత్సరాలు కూడా అవుతాయి. కొన్ని వేల సంవత్సరాలు కూడా ఇట్లాంటి మర్రి జాతి ఉంటాయి. మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి ప్రొలాంగ్ అవుతూ ఉంటాయి వాటి ఏజ్ అనేది.
మొక్కకి ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా? Fixed price?
ఇవి డిస్కౌంట్లో కూడా దొరుకుతాయి. హైట్ తక్కువగా ఉన్నట్టు ఇంకా తక్కువ కాస్ట్ దొరుకుతాయి. హైట్ ఎంత ఎక్కువ హైట్ పోయేది ఉన్నా రౌండ్గా మనం డెవలప్ చేసుకునే దాన్ని బట్టి కాస్ట్ కూడా పెరుగుతూ ఉంటాయి. వన్ ల్యాక్ వరకు కూడా పోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇట్లాంటి కాస్ట్లీ ప్లాంట్స్ ఉన్నాయి మన దగ్గర కూడా. పూణే వెరైటీలో కానీ మనకి రాజమండ్రిలో కూడా ఈజీగా మనకి దొరుకుతూ ఉంటాయి. అవన్నీ కూడా మనం తీసుకొచ్చి ఇక్కడ మెయింటైన్ చేస్తూ ఉంటాం. అది ఇదివరకు కూడా ఇట్లాంటి ప్లాంట్ స్పీసీస్ మన దగ్గర నుంచి వెళ్ళి కస్టమర్స్ ఒక one lakh rupees worth plant species కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇట్లాంటి పెద్దవి కూడా కింద రూట్స్ కూడా మంచిగా డెవలప్ అయిపోయి ఉండడం జరిగింది. అండ్ ఇది ఒకటి మన దగ్గర రిటర్న్ రిటర్న్ అయిపోయింది. Twenty five thousand worth plant కూడా మనకు ఉండడం జరిగింది.